హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. కాకి పిల్ల కాకికి ముద్దు కదా, నా తోట నాకే అందంగా ఉంటుంది. చూసే వాళ్ళకి అందంగా ఉండకపోవచ్చు, కానీ నాకు అందంగా ఉంటుంది. తెలతెల వారుతుండగా ఆకుల మీద పూల మీద మంచు బిందువులు అలా నిలబడి ఈ మొక్కల అందం ఇంకా రెట్టింపు అవుతుంది. అంటే అంటారు కదా, చూసే కళ్ళకే తెలుస్తుంది ఆ అందం. అలాగే అనుభవించే అనుభూతి చెందే మనస్సు కూడా ఉండాలి. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే గార్డెన్లో పూసిన రకరకాల పూలని ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంది, శుభోదయ సమయాన మంచు బిందువులతో ఎలా ఉంది చూపిద్దామని చెప్పి. ఈ చూస్తున్నది నేలగోరింట అంటారు, చిలకముక్క అంటాం కదా, అది మంచి మజంతా కలరు. అపరాజిత మంచి purple colour, blue and purple mixed colour, చాలా బాగుంటాయి. సింగిల్ పెటల్, ఇందులో వైట్ కూడా ఉన్నాయి. ఇది మంచి హెర్బల్ ప్లాంట్. మనం ఈ డికాషన్ తాగొచ్చు, టీలో వేసుకోవచ్చు, న్యాచురల్ కలర్ కలర్గా కూడా దీన్ని వాడుకోవచ్చు. మన సహస్రదళ పద్మం చూసారా ఎంత పెద్దగా ఉన్నదో. ఈ మద్రాస్ కనకాంబరంకి ఇప్పుడు సీజన్, ఇప్పుడే పూత మొదలైంది. యాజ్ యూజువల్ మన నాటు మందారాలు, ఒంటి రెక్క, కాగడా మల్లె, కొన్ని పూలు పూస్తున్నాయి, కొన్ని వాడిపోతున్నాయి, రాలుతున్నాయి, మొగ్గలు వస్తున్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఒరిజినల్ నాటు బిళ్ళగన్నేరు. ఈ బిళ్ళగన్నేరునే వింకా అని కూడా అంటాం కదా, మనకి హైబ్రిడ్లో చాలా రకాలు వస్తున్నాయి, కానీ ఇది నాటు రకం. దీన్ని క్యాన్సర్ ట్రీట్మెంట్లో వాడతారు. వేళ్ళు, ఆకులు, పూలు వీటికదే సపరేట్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. మనం సొంతంగా వాడకూడదు, డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే వాడాలి. Better to consult ayurvedic doctor. విత్తనాలతో పెంచుకునే కనకాంబరం, కొమ్మలతో పెంచుకునే కనకాంబరం. ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఎల్లోలో షేడ్స్ ఉన్నాయి. ఇది మన కనకాంబరం రంగులో షేడ్, లైట్ షేడ్ ఉంటుంది. ఇది కొమ్మలతో పెంచుకునేది. అలాగే ఈ పక్కన మన ప్యాంటాస్, వీటిలో కూడా బోలెడు రంగులు ఉన్నాయి మన దగ్గర. వీటిని కూడా గింజలతో పెంచుకోవచ్చు, కొమ్మలతో కూడా పెంచుకోవచ్చు. వీటిలోనే రెండు రకాలు, పింక్ అండ్ కొంచెం మజంతా షేడ్లో ఉన్న పింక్. ఇందులో వైట్ కూడా ఉంది. ఇదైతే బేబీ పింక్, లెఫ్ట్లో కనిపించేది బేబీ పింక్. ఈ లోటస్ల గురించి అయితే చెప్పేదేం లేదు.
చూస్తున్నారు కదా ఎన్నెన్ని మొగ్గలు ఉన్నాయో. కొన్ని బరువుకి వాలిపోయి విచ్చుకుంటున్నాయి. కుంకుమ రంగు మందార. అలాగే ఇక్కడ కనిపిస్తున్నది సీతమ్మవారి జడబంతి. ఆ సీతమ్మవారి జడబంతి మొక్క ఆరు అడుగుల పొడవు పెరిగింది. అక్కడ పూలు పూస్తుంది. ఆకాశం చూసారా పొగమంచుతో ఎలా ఉందో, బ్యూటిఫుల్ లుక్. పింక్ కలువ మొక్కలు, పువ్వు బీట్రూట్ కలర్లో ఉంటుంది. ఇప్పుడే మొగ్గలేస్తుంది, ఇప్పుడు సీజన్. లిల్లీ పూలు బాగా పైకి పెరిగి కాడ పూలు పూస్తుంది. చివరగా మన డిసెంబర్ పూలు ఇక్కడ నుంచి మొదలుపెట్టి జనవరి వరకు ఈ పూలు చక్కగా పూస్తూ ఉంటాయి. తెల్ల డిసెంబరాలు బాగుంది కదా. ఇందులో మన దగ్గర బ్లూ కూడా ఉంది. అలాగే బ్లూ కలర్ డిసెంబరాలు, ముళ్ళ గోరింట కూడా ఉంది. ఇప్పుడే మొగ్గలు వేస్తున్నాయి. సో ఇది ఈరోజు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you thank you very much for watching.